కుప్పంలో chandrababu గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గర పడుకుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి kodali nani ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలంటూ ఫ్లెక్సీలు వేసిన టీడీపీ నేతలు. కుప్పంలో chandrababu గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గర పడుకుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి kodali nani ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలంటూ ఫ్లెక్సీలు వేసిన టీడీపీ నేతలు. కుప్పంలో chandrababu గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గర పడుకుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి kodali nani ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలంటూ ఫ్లెక్సీలు వేసిన టీడీపీ నేతలు. కుప్పంలో chandrababu గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గర పడుకుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి kodali nani ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలంటూ ఫ్లెక్సీలు వేసిన టీడీపీ నేతలు. కుప్పంలో chandrababu గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గర పడుకుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి kodali nani ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలంటూ ఫ్లెక్సీలు వేసిన టీడీపీ నేతలు. కుప్పంలో chandrababu గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గర పడుకుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి kodali nani ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలంటూ ఫ్లెక్సీలు వేసిన టీడీపీ నేతలు.